నేను అనుకున్నాను మెడిటేషన్ లో నాకు బ్రేస్లెట్ ఒకటి కావాలి అని అనుకున్నాను. బయటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ ఉన్నారు, బయటికి వెళ్దామా అంటే ఇప్పుడా, ఆ సరేలే వెళ్దాం అన్నాడు. తర్వాత నాకు బ్రేస్లెట్ తీసుకోవాలని ఉందంటే ఆ సరే అని తీసుకెళ్లి కొనిచ్చారు.
Look at that.
bracelet ఒకటే కాదు, యాక్చువల్ గా రింగ్ కూడా వచ్చింది.
Look at that. Universe అలాగే ఇస్తుంది, బంబార్డెడ్గా ఇచ్చేస్తుంది అడిగితే.
అండ్
Amazing. And
చాలా ఈజీ. నేను మా అత్తగారిని హీల్ చేశాను.
I know.
మామగారిని చేశాను. నేను మా బాబుని, కోడల్ని, మా వియ్యపురాల్ని, మా ఆడపడుచుని, మా అత్తగారిని, మా వారిని అందరిని జాయిన్ చేశా క్లాస్‌లో.
Oh my God, look at that. <laughs>
అసలు ఎన్ని చిట్టీలు, ఏ థాట్ వచ్చిందంతా రాసేసి నైట్ కాల్ చేశాను మేడం. అసలు ఆ బాడీకేనా నొప్పి ఉంది అసలు నిన్నంతా అన్నట్టు అయిపోయింది మేడం నైట్. చాలా మంచిగా అనిపించింది. మా హస్బెండ్ కూడా.
బాటిల్స్ తీసుకొని వచ్చాడు. నాది అయిపోయేటప్పటికి వాటర్ బాటిల్ వచ్చేసింది మేడం. అస్సలు మా హస్బెండ్ పక్కనే ఉండి చెప్పు అది మిరాకిలే కదా చెప్పు చెప్పు అంటున్నారు తను.
Why not when universe will give you like this? ఇది ఈ ఎగ్జామ్ చాలు కదా.
Thank you. I love you అమ్మా.
Thank you, I love you అండి. Yes,
అసలు ఎంత లెవెల్లో ఉందంటే, నేను ఫస్ట్ జాయిన్ అయ్యాను లాస్ట్ ఇయర్, ఫస్ట్ జాయిన్ అయ్యాను అక్టోబర్ లో లాస్ట్ ఇయర్ 2023లో.
I know, I know.
అప్పటికి ఇప్పటికి ఎంత నాలెడ్జ్ అంటే అసలు నేను చాలా హీల్ చేయగలుగుతున్నాను.
My consciousness is expanding. <laughs> నా కాన్షియస్నెస్ ఎక్స్పాండ్ అయిపోతుంది మీలాగానే. <laughs>
అసలు ఎన్ని అమేజింగ్ అమ్మా, ఒక నెక్స్ట్ లెవెల్. ఆ లెవెల్ కి మీరు తీసుకెళ్ళడం అనేది మీ గ్రేట్నెస్ అమ్మా. అది ఎంత ఎంత నేర్చుకున్నారు.
సో మచ్ హెల్ప్ఫుల్ కదండి, ఈజీ కదా మనకు.
చాలా ఈజీ. నేను మా అత్తగారిని హీల్ చేశాను, మామగారిని చేశాను.
I know.
నేను మా బాబుని, కోడల్ని, మా వియ్యపురాల్ని, మా ఆడపడుచుని, మా అత్తగారిని, మా వారిని అందరినీ జాయిన్ చేశా క్లాస్లో.
Oh my God, look at that. <laughs> Everybody.
నేను ఎంత పని చేసుకోగలుగుతున్నానమ్మా, ఎప్పుడు మంచిగా హ్యాపీగా ఉంటున్నాను.
I know.
ఎన్ని బాధలు వచ్చినా I can.
Okay.
నా ఇదివరకు చాలా ఏడ్చేదాన్ని, భయపడేదాన్ని, బాధపడేదాన్ని.
ఈ నాలెడ్జ్తో ఇంకా తెలుస్తుంది, ఓ నేను ఎక్కడున్నాను, నా సెల్స్ ఎలా బిహేవ్ చేస్తున్నాయి, ఎవరి కంట్రోల్లో ఉన్నాయి, నేను తీసుకోవాలి కంట్రోల్ అన్నదే checking responsibility is open. So A Hooponopono క్లాస్లో కూడా చెప్పండి.
నేను ప్రతిదీ ఇన్నర్ చైల్డ్తో మాట్లాడి ప్రతి పని చేసుకుంటున్నాను.
Excellent, beautiful, amazing, amazing. Thank you very much. Love you, love you, love you. Yes Srisudha గారు, అసలు కొత్త వాళ్ళు కూడా అసలు ఎవరున్నారు? ఎస్ అపర్ణ గారు మాట్లాడతారు.
I'm so happy for you.
yes,
Thank you, love you, ma'am. Love you so much.
ఒక లెవెల్కి వెళ్ళిపోయాం కదా మనం శ్రీసుధ గారు, ఒక లెవెల్కి వెళ్ళిపోయాం అంతే.
నేను ఒకటి చెప్తాను మేడం, మీ నవ్వు వెనుక అసలు రహస్యం ఏంటి అని చెప్పేసి నేను ఈ 1 మంత్ ఎంత డీప్ లెవెల్ గా నేను ప్రాక్టీస్ చేశానంటే నాకు అర్థమైపోయింది, ఆ సెన్స్, ఆ లూప్ ఏంటో అర్థమైపోయింది. ఎస్, అసలు మీకు మొన్న మా వారు పెట్టిన మాది మెసేజ్, వాయిస్ మెసేజ్, ఆ రోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే లాఫింగ్ థెరపీ చేశాను, డాన్స్ చేశాను, అసలు నన్ను నేను మాట్లాడుకున్నాను, నా బాడీతో మాట్లాడుకున్నాను. ప్లస్ ఇంకా ఏమంటారు ఇది ఆస్క్ అఫర్మేషన్స్ చేశాను. తర్వాత నేను మా వారికి నాలెడ్జ్ ఇచ్చాను.
అమేజింగ్. నేను ఎందుకంటే మీరు డాన్స్ చేసేప్పుడు చూపించాను.
అసలు.
సెల్స్ ఎప్పుడైతే మనం డాన్స్ చేస్తామో అప్పుడు హార్ట్లో ఉంటాయి. హార్ట్లో ఉంటుంది మన కాన్షియస్నెస్. సేఫ్లో ఉన్నాం. డాన్స్ ఎప్పుడు చేస్తాం? పరిగెట్టేప్పుడు చేస్తామా? ఫైట్ చేసేప్పుడు డాన్స్ చేస్తాం? చేయం కదా. అందుకని dance is so important. Okay, thank you very much. And yes, Veena గారు ఏం చెప్తారు? అసలు ఏంటి ఇంత బ్యూటిఫుల్గా నాకు ఈ క్లాస్లో ఉన్నట్టు తెలియట్లేదు. నేను చెప్పాను నేను మిమ్మల్ని.
యాహ్! యాక్చువల్‌గా హెల్త్ మీద కంప్లీట్ కాన్సంట్రేట్ చేద్దామనే ఇదొక క్లాసే తీసుకున్నాను.
ఎలా అనిపించింది? క్విక్గా చెప్పేసి ఎలా అనిపించింది?
చక్ర క్లాస్ తీసుకోలేదు. చాలా అంటే చాలా బాగుంది.
Amazing,
ఇదొక్క ఏరియాలోనే ఫోకస్ చెయ్యాలి అనే ఉద్దేశంతోనే హెల్త్ క్లాస్‌లో మాత్రమే జాయిన్ అయ్యాను.
excellent,
నాకు చాలా బాధగా ఉంది చక్రాస్ క్లాస్‌లో లేనందుకు.
excellent. <laughs>
చాలా ఇది అనిపిస్తుంది. ఆ లాస్ట్ మంత్ రిజల్ట్ ఏంటంటే మీకు చెప్పాను కదా, జాబ్ మారాడు మా హస్బెండ్ అని. మీరు అన్నారు మరి గోల్డ్ కొని పెట్టలేదా అని. నేను యాక్చువల్గా ఆ థాట్ నాకు రాలేదు. తర్వాత అనుకున్నాను, దసరా టైంలో కొనిపెట్టారనమాట.
ఏ congratulations, beautiful.
చెప్తాను ఒక్క నిమిషం.
Okay okay okay, class time అవుతుంది అందుకని నేను.
Yeah yeah yeah
Wow, beautiful diamonds, amazing,
yeah
amazing.
diamonds. And ఇంకొకటి ఏంటంటే మొన్న మీరు ఫస్ట్ ఇది చేయించారు కదా, మెడిటేషన్, మా మార్నింగ్ మెడిటేషన్ చేయించారు కదా.
Right right right.
చేయించిన తర్వాత 8 o'clock కి సడన్ గా బయటకి నేను అనుకున్నాను మెడిటేషన్ లో నాకు బ్రేస్లెట్ ఒకటి కావాలి అని అనుకున్నాను. బయటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ ఉన్నారు, బయటకు వెళ్దామా అంటే ఇప్పుడా, ఆ సరేలే వెళ్దాం అన్నాడు. తర్వాత నాకు బ్రేస్లెట్ తీసుకోవాలని ఉందంటే ఆ సరే అని తీసుకెళ్ళి కొనిచ్చారు.
Look at that.
bracelet ఒకటే కాదు, యాక్చువల్ గా రింగ్ కూడా వచ్చింది.
Look at that. Universe అలాగే ఇస్తుంది, బంబార్డెడ్గా ఇచ్చేస్తుంది అడిగితే.
అండ్
Amazing diamond, this one and wonderful,
yeah, ఇది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ అసలు. ఆ రోజు మీ ఇది అయిన తర్వాతనే అయింది, Meditation చేసిన తర్వాతనే వచ్చింది, immediate గా వచ్చింది అసలు.
excellent, beautiful. I <laughs>
ప్లస్ హెల్త్ లో కూడా చాలా డిఫరెన్స్ ఉంది.
I know,
main control చాలా, అంటే ఒక ఇది అనేది కంప్లీట్ ఒక అవగాహన వచ్చింది, ఎలా చెయ్యాలి అని.
I know, beautiful, excellent.
సో ఇప్పుడు అర్థమైంది, ఇంకా పడిపోను అనేది, మళ్ళీ వెనక్కి వెళ్ళను అనేది.
తెలిసింది. పడిపోయినా నేను ఎందుకు ఆపుతున్నానంటే పడిపోయినా కూడా పైకి రావచ్చు, నేనే వస్తాను.
శరీరంలో పడిపోవడం వల్ల ఇన్ని రోగాలు వచ్చినాయి, ఇన్ని డిసీజెస్ కనిపిస్తున్నాయి. వీటన్నిటిని కూడా cells we can change through brain. Brain చెప్పగానే, బ్రెయిన్ న్యూరోప్లాస్టిసిటీ చేయగానే సెల్స్ అన్ని మారిపోతాయి. బ్రెయిన్ ఎలా చేయాలి అవి కూడా మనం నేర్చుకుంటాం. వెరీ సింపుల్ ఉంటుంది. వరి అవ్వకండి. I'm sorry.
I'm sorry, please forgive me. Thank you madam. మీకు చెప్పాను కదా నేను ఫస్ట్ టైం జాయిన్ అవుతున్నాను క్లాస్కి.
I know questions
నేను చాలా ఇంపల్సివ్ ఉంటా బేసిక్గా, చాలా ఇంపల్సివ్, చాలా ఇట్లా కోపం వచ్చేస్తుంది, ఊరికే అరుస్తా, ఏముండదు మనసులో. కానీ అది నాకు కూల్ డౌన్ అయింది కొద్దిగా. అదైతే నేను అబ్జర్వ్ చేశాను నాలో, కోపం అయితే కూల్ డౌన్ అయింది. Because ఎందుకు నేను డిస్టర్బ్ చేస్తున్నాను, అనవసరంగా లోడ్ వేసుకుంటున్నాను. I have lot of hatred towards my in-laws and all. I'm trying to control it. అది నేను అచీవ్ అవుతున్నాను అని ఒక హోప్ అయితే వచ్చింది నాకు బాగా.
So it's consciousness expand అవుతుంది. <laughs> So don't worry about that. Okay, don't consume the whole food on one day. Yes Durga garu క్విక్గా చెప్పేస్తారా?
Ma'am.
Yes, I'm sorry, please thank you, love you. Yes.
I'm sorry, please forgive me. Thank you ma'am. అసలు చాలా పీస్ఫుల్ గా ఉంటుంది మేడం అసలు మీ క్లాస్ విన్నాక. అసలు నిన్న కొంచెం లో అనిపించింది మేడం, నాకెందుకో బ్యాక్ పెయిన్ ఉంది, లోయర్ బ్యాక్ అప్పుడు నిన్న. అసలు నాకు అర్థమైంది సంథింగ్ నా నెగిటివ్ క్యారీ చేస్తున్నట్లున్నా అని. అసలు ఎన్ని చిట్టీలు ఏ థాట్ వచ్చిందంతా రాసేసి రా నైట్ కాల్ చేశాను మేడం. అసలు ఆ బాడీకేనా నొప్పి ఉంది అసలు నిన్నంతా అన్నట్టు అయిపోయింది మేడం నైట్. చాలా మంచిగా అనిపించింది. మా హస్బెండ్ కూడా అసలు ఒక వర్డ్ చెప్తాను madam, I'm proud of you అనుకుంటూ ఇలా ఇలా అన్నారు మేడం నిన్నొచ్చి.
బంగారు.
అసలు మీకు చెప్పమన్నారు, thank you చెప్పమన్నారు మేడం.
Thank you. లేకపోతే మనం ఏం చేస్తాం, చెప్పేస్తే హాస్పిటల్కి వెళ్తాం, ఆ టాబ్లెట్స్ వేసుకుంటాం, ఇంకా నొప్పి నొప్పి 10 మందికి చెప్తాం, 10 మందికి నొప్పి చెప్పగానే అది పెరుగుతుంది.
అసలు అసలు నేను ఎంత పాజిటివ్ వేలో నేను వెళ్తూ హయ్యర్ గా మాట్లాడుతూ ఉంటే ఆయనకి చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నారు.
<laughs>
అసలు ఇంత హై లెవెల్లో మాట్లాడుతున్నావు నువ్వు, ఇంకా నువ్వు అన్ని సాధిస్తావు ఇంకా
రాస్తూ మీ హస్బెండ్
అని అంటున్నారు మేడం. మీకు thank you చెప్పమన్నారు ప్రత్యేకంగా.
బంగారం ఎంత చూడు, హస్బెండ్ పొగిడితే ఎంత హాయిగా ఉంటుందో కదా వైఫ్కి. I can see make out. Oh చెప్పండి. I'm sorry, please work me, thank you. మాట్లాడతారా?
నమస్తే మేడం.
ఓ నమస్తే. కెమెరా ఆన్ చేసుకున్నారు. Very good, excellent.
Sorry for thank you, I love you.
Thank you, love you.
మేము మొన్న బీచ్కి వెళ్ళాము.
Okay.
అక్కడ ఈఎఫ్టి ట్యాపింగ్ అది చేసుకుంటున్నా. అయితే నాకు అసలు అంటే చేస్తున్నప్పుడు అయిపోయిన తర్వాత మీరు వాటర్ తాగమన్నారు కదా, అక్కడ సముద్రము మా వాళ్ళందరూ బీచ్ లో ఆడుతున్నారు. సో నీళ్ళు తెచ్చే వాళ్ళు ఎవరు ఉండరు కదా. నేను అనుకున్నాను నేను సెకండ్ టైం చేస్తా, నీళ్ళు అవే వస్తాయని చేస్తున్నాను మేడం, చేస్తున్నాను. మేము హోటల్ రెస్టారెంట్ తీసుకున్నాం కదా, ఆ బాయ్ టిఫిన్ వాటర్ బాటిల్స్ తీసుకుని వచ్చాడు. నాది అయిపోయేటప్పటికి వాటర్ బాటిల్ వచ్చేసింది మేడం. అసలు మా హస్బెండ్ పక్కనే ఉండి చెప్పు అది మిరాకిలే కదా, చెప్పు చెప్పు అంటున్నారు తను.
Why not when universe will give you like this? ఇది ఈ ఎగ్జామ్ చాలు కదా. ఆస్క్ అండి.
వాళ్ళందరూ ఇట్లా హారాలు చూపిస్తున్నారు కదా, మన చిన్నదే కదా చెప్పొచ్చా లేదా అంటే అది మిరాకిల్. అసలు వాటర్ రావడం అంటే నీకు ఆ సముద్రం దగ్గర అది ఎవరు తెస్తారు చెప్పు, నువ్వు అన్నావు అదే వస్తుంది, నేను చేసుకుంటాను చేసుకుంటున్నావు కదా అందుకని వచ్చేసింది అనేసి చెప్పారు. అసలు thank you madam.
చెప్పిన విజయలక్ష్మి గారు, మీకు అందరికి చెప్తున్నాను, మీ హస్బెండ్ కూడా తెలిసే ఉంటుంది. This is not normal thing, this is miracle. ఎందుకంటే మీకు ఒకే ఒకటి అన్నారు మీరు, మీ మాట నాకు అర్థమైంది. నేను చేసుకుంటూ ఉంటా, నాకు ఎవరో ఒకళ్ళు తెచ్చిస్తారు. That is the faith. Faith is God, Asha is God. The Asha, ఆ గాడే వచ్చి తెచ్చిచ్చాడు. గాడ్ అదిగో మాకు అక్కడ విజయలక్ష్మి వెయిట్ చేస్తుంది, వెళ్ళి వాటర్ టిఫిన్ కూడా ఇచ్చేసే, వాటరే అడిగారు. You don't know this is the big miracle than the దాన్ని ఏమంటారు, మీకు డబ్బులు, మిరకల్స్, డైమండ్స్ కంటే కూడా గాడ్ మీ మాట వింటున్నాడు అనే ఒక్కటి చాలండి, మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు ఆ ఫెయిత్తో. This is the faith, amazing faith అంటేనే గార్డెన్ తెప్పించారు, మంచి నీళ్ళు తెప్పించారు అంతే. Thank you very much for being a lovely lady on this planet.